హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు సుండిపిండి అని వెనకటి నుంచి వాడుక భాష, ఇప్పుడు క్లాస్గా చెప్పాలంటే బాత్ పౌడర్ అంటారండి. ఇది నేను తయారు చేసే విధానం చూపిస్తాను.
సుండిపిండికి కావాల్సిన పదార్థాలండి. ఒక్కటి పెసరపప్పు తీసుకుంటే దాంట్లో సగం పచ్చెనగపప్పు, పచ్చెనగపప్పులో సగం ఎర్ర కందిపప్పు, దాంట్లో కొంచెం తక్కువగా బియ్యం, కొంచెం మెంతులండి. మెంతులు కూడా దీంట్లో సగం. ఏదైనా కానీ కేజీ పెసలు తీసుకుంటే అర కేజీ పచ్చెనగపప్పు, పావు కేజీ ఎర్రకందిపప్పు, పావు కేజీ కన్నా ఒక 150 గ్రాములు బియ్యం, ఒక 50 గ్రాములు మెంతులు తీసుకొని ఇవి బాగా ఎండబెట్టి మరబట్టిస్తానండి. నేను మిక్సీ వేయను, మరపట్టిస్తాను. నా ఉద్దేశంలో పసుపు వేయొద్దండి. పసిపిల్లలకి పసుపు బాడీని డ్రై చేస్తుంది. ఎప్పుడన్నా ఒక్కసారి అయితే బాగుంటుంది, కానీ సుండిపిండికి అయితే పసుపు నాకు తెలిసిన నా ఈ అమ్మ మాటలో చెప్పాలంటే పసుపు అవాయిడ్ చేయండి. ఈ చక్కగా మరపట్టించి కొంచెం బాడీకి ఆయిల్ రాసుకొని స్నానం వారానికి 2 సార్లన్నా స్నానం చేపించండి. బాడీలో మీకు తేడా కనపడుద్ది. పిల్లల బాడీ చాలా స్మూత్గా ఉంటుంది. చూడండి, నేను ఈ మరపట్టించినాక చూపిస్తాను. బాగా ఎండబెట్టుకోవాలి. ఎండ లేనప్పుడు నేను మెంతులు కొంచెం వేపిస్తాను. మెంతులు వేపించకపోతే అవి ఏదో సాగినట్లు ఉంటాయి, అందుకని మెంతులు కొంచెం వేపిస్తాను. సుండిపిండికి కావాల్సిన పదార్థాలు చెప్పాను కదండి. పెసరపప్పు, పచ్చెనపప్పు, బియ్యం, ఎర్రకందిపప్పు, మెంతులు. ఇవన్నీ బాగా ఎండబెట్టుకొని మరగ పట్టిస్తానండి. ఇవన్నీ ఎండ వస్తుంది కాసేపు ఉండి డాబా మీద పెట్టి మరపట్టిస్తాను. కంపల్సరీగా నేను చెప్పిన కొలతలే కాదు కానండి, కుడియడంగా ఆ కొలతలు వేసుకుంటే బాగుంటుంది. దయచేసి పసుపు, ఈ గులాబీ రేకులు అట్లాంటివి వేయొద్దండి, పిల్లలు మళ్ళీ ఇబ్బంది పడతారు. ఇది నా మనవరాలకి నేను అమెరికా పంపించేదాన్ని. ఎండబెట్టి కొంచెం కొంతమందికి అన్నీ పడవు కదండి. అంటే అన్నీ యూట్యూబ్లో చెప్పేవి తప్పని నేను అన్ను, కానీ పసిపిల్లలకు పంపించేయి, పిల్లలకు పంపించేయి మనం చాలా జాగ్రత్తగా అవి పడితే అవి పంపించకూడదు కదా.
అందుకని ఇవి బాగా ఎండబెట్టి మెంతులు మట్టుకు కొంచెం గోరెచ్చగా కొంచెం వేడి చేసుకుంటే అవి బాగా కమ్మగా మెదుగుతాయండి. కమ్మని వాసన అనకూడదు, బాగా మెదిగి మనం స్నానం చేసేటప్పుడు చాలా బాగుంటుంది. ఎండబెడతానండి.
మరలో ఇట్లా పట్టించానండి సుండిపిండిని. మీరు ఒక్కసారి స్నానం చేసి చూడండి, మీకే తెలుస్తుంది బాడీ ఎంత స్మూత్గా ఉంటుందో. కొంచెం ఓపికతోటి ఒక 2 నిమిషాలు ఎక్స్ట్రా స్నానం చేసామంటే మీకు ఆ రోజుల్లో బాడీ ఎంత ఫ్రెష్గా అనిపిస్తుంది. మీకు గనక ఈ సున్నిపిండి కనుక నచ్చితే, సున్నిపిండి కాదండి ఇది కనుక, ఈ మెథడ్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, నమస్తే అండి. మా అమ్మ నవ్వుతుందండి, ఇంకా మా అమ్మ అదిగోండి, మా అమ్మ నవ్వుతుంది నేను మాట్లాడుతుంటే. నమస్తే చెప్పమ్మా, నమస్తే చెప్పు.